ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న HR9 media news కు స్వాగతం.
నమస్కారం, HR9 media news కి స్వాగతం. ప్రజా సమస్యల పరిష్కారానికే మొదటి ప్రాధాన్యత. నూతన జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా. అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి కృషి చేస్తానని నూతన జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా పేర్కొన్నారు. శనివారం సాయంత్రం నెల్లూరు కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ గా హిమాన్షు శుక్లా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం తిక్కన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్రం కోసం తమ ప్రాణాల్ని అర్పించిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు పేరు మీద ఏర్పడిన నెల్లూరు జిల్లాకు కలెక్టర్ గా రావడం సంతోషంగా ఉందన్నారు. గతంలో జిల్లా కలెక్టర్లుగా ఎంతో మంది గొప్పగా పనిచేసి జిల్లా అభివృద్ధికి పాటుపడ్డారని, వారి స్ఫూర్తితో పనిచేసి అభివృద్ధిని కొనసాగిస్తామన్నారు. గతంలో జిల్లా కలెక్టర్లుగా ఎంతో మంది గొప్పగా పనిచేసి జిల్లా అభివృద్ధికి పాటుపడ్డారని, వారి స్ఫూర్తితో పనిచేసి అభివృద్ధిని కొనసాగిస్తామన్నారు. ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, ఇతరుల సమన్వయంతో జిల్లా సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. అదేవిధంగా ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన మీడియా గణనీయమైన పాత్ర పోషించాలని, ప్రభుత్వం చేసే మంచి పనులను అందరికీ తెలియజేయాలన్నారు. 2013 ఐఏఎస్ బ్యాచ్కు చెందిన హిమాన్షు శుక్లా విశాఖపట్నం అసిస్టెంట్ కలెక్టర్గా శిక్షణ పూర్తి చేసుకుని మొదటి పోస్టింగ్ తిరుపతి సబ్ కలెక్టర్గా పనిచేశానని, అనంతరం టూరిజం డైరెక్టర్గా, హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్స్ మేనేజింగ్ డైరెక్టర్గా, గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాల జాయింట్ కలెక్టర్గా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్గా పనిచేశానన్నారు. అనంతరం రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ సంచాలకులుగా పనిచేస్తూ నెల్లూరు జిల్లాకు నూతన కలెక్టర్గా బాధ్యతలు చేపట్టానని వివరించారు.